సిల్వర్ కుంకుమభరణి గురించి తెలుగులో వివరణ. సిల్వర్ కుంకుమభరణి అనేది ప్రతి హిందూ ఇంట్లో కనిపించే ముఖ్యమైన పూజ సామాగ్రి. కుంకుమభరణి అనే పదం పూజల్లో వినియోగించే కుంకుమ పౌడర్ లేదా పసుపు మిశ్రమాన్ని నిల్వచేసే ప్రత్యేకమైన పాత్రను సూచిస్తుంది. కుంకుమభరణి సాధారణంగా వెండితో తయారు చేయబడినట్లు ఉంటుంది. ఇది అందం మరియు శుభ్రతకు సూచకంగా ఉంటే వెండి దాని నిర్మాణానికి అధిక ప్రాధాన్యతను ఇస్తుంది. సిల్వర్ కుంకుమభరణి యొక్క ప్రాముఖ్యత పూజా విధానాల్లో మాత్రమే కాదు, ఇది ఆధ్యాత్మికతను కూడా సూచిస్తుంది. హిందూ సాంప్రదాయంలో వెండి అంటే పవిత్రత, శుభ్రత మరియు చల్లని శక్తిని సూచిస్తుంది. కుంకుమభరణిలో కుంకుమ లేదా పసుపును ఉంచడం ద్వారా మనం దేవతల పూజలో దానిని ప్రతిష్ఠిస్తూ పవిత్రతను కాపాడుతామనే భావన ఉంది. సిల్వర్ కుంకుమభరణి వివిధ రకాల డిజైన్లు మరియు ఆకృతులలో లభిస్తుంది. వీటిలో కొన్నివి సంప్రదాయ పద్ధతిలో మడుచబడిన సీతాకోక చిహ్నం లేదా పుష్పాకార రూపాల్లో ఉంటాయి. ఇవి పూజామందిరంలో సౌందర్యాన్ని కలిగిస్తాయి మరియు పూజా విధానాలను మరింత సుసంపన్నం చేస్తాయి. సిల్వర్ కుంకుమభరణి ప్రధానంగా వినాయక చవితి, లక్ష్మీ పూజ, దసరా వంటి పండుగల సమయంలో విరివిగా ఉపయోగించబడుతుంది. ఇది ఇల్లు, దేవాలయం లేదా ఆఫీసుల్లోని పూజా మందిరంలో అమర్చేందుకు ఎంతో మంచిది. ఇది సంప్రదాయాల పట్ల అభిరుచిని చూపించే ఒక అందమైన ఆభరణంగా కూడా పరిగణించబడుతుంది. సిల్వర్ కుంకుమభరణి యొక్క ప్రాముఖ్యత హిందూ సాంప్రదాయ పూజా విధానాల్లో ఎంతో ముఖ్యమైనది. హిందూ సంప్రదాయంలో పూజ మరియు ఆచారాలకు ఎంతో ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది. పూజా క్రమంలో వినియోగించే ప్రతి వస్తువు యొక్క ఓ ప్రత్యేకమైన భావన, పవిత్రత ఉంటుంది. సిల్వర్ కుంకుమభరణి కూడా అలాంటి పవిత్రమైన పూజా సామాగ్రిలో ఒకటి. సిల్వర్ కుంకుమభరణి అంటే ఏమిటి? ఇది కుంకుమ లేదా పసుపును నిల్వ చేయడానికి ఉపయోగించే ఒక ప్రత్యేకమైన వెండితో తయారు చేసిన పాత్ర. ఈ కుంకుమభరణి ఉపయోగించడం పూజా విధానంలో ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంటుంది. సాంప్రదాయ హిందూ కుటుంబాలలో ప్రతి పూజకు ముందు దేవతలకు కుంకుమను సమర్పించడం, పూజా కార్యక్రమాల్లో భాగం చేయడం అత్యంత సాధారణం. సిల్వర్ కుంకుమ భరణిలో ఉంచిన కుంకుమను దేవతలకు సమర్పించడం ద్వారా పూజారి సకల అరిష్టాలను తొలగించాలని, దైవ కృపను పొందాలని భావిస్తారు. సిల్వర్ అనే లోహం ఆధ్యాత్మికంగా చాలా పవిత్రంగా భావించబడుతుంది. ఇది చల్లదనాన్ని, శుభ్రతను, శాంతిని సూచిస్తుంది. అందుకే సిల్వర్ కుంకుమ భరణి కుంకుమను నిల్వ చేయడంలో ఉపయోగపడటమే కాకుండా దానిని పవిత్రంగా, శుభ్రంగా ఉంచేందుకు కూడా ఉపయోగపడుతుంది. కుంకుమ భరణి తయారీకి వెండి ఉపయోగించడం వల్ల దాని అందం పెరుగుతుంది. సిల్వర్లోని పవిత్రత కుంకుమ భరణికి ప్రత్యేక శోభను ఇస్తుంది. పూజా క్రమంలో సిల్వర్ కుంకుమ భరణి ఉపయోగించడం దేవతలను సంతృప్తి పరచేందుకు, వారి అనుగ్రహాన్ని పొందేందుకు ఒక ప్రధాన పద్ధతిగా భావిస్తారు. పూజ సమయంలో కుంకుమను వాడటం, దానిని సిల్వర్ కుంకుమ భరణిలో ఉంచడం వల్ల దైవకృప లభిస్తుందని, ఇంటిలో శుభం కలుగుతుందని నమ్మకం. సిల్వర్ కుంకుమ భరణి వివిధ పండుగలు వంటి వినాయక చవితి, లక్ష్మీ పూజ, దసరా, దీపావళి వంటి వేళల్లో విరివిగా ఉపయోగించబడుతుంది. సిల్వర్ కుంకుమభరణి అన్ని హిందూ పూజా సామాగ్రిలో ఒక ముఖ్యమైన భాగం. ఇది పూజా మందిరంలో శ్రద్ధగా ఉంచబడినప్పుడు ఇంటికి శాంతి, శుభం, సిరి సంపదలను అందిస్తుంది. సంక్షేపంగా సిల్వర్ కుంకుమభరణి ఒక పవిత్రమైన పూజా వస్తువుగా పూజా క్రమంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. దైవ కృపను పొందడం కోసం, శుభం కలగడం కోసం ఈ కుంకుమభరణి చాలా ముఖ్యమైనది. మరిన్ని వివరాల కోసం మా వీడియోను వీక్షించండి. మా వద్ద శ్రీ శాంభవి జ్యువెలర్స్ మీరు అధిక నాణ్యత గల బంగారం మరియు వెండి ఆభరణాలను పొందవచ్చు. మరిన్ని వివరాల కోసం లేదా ఆర్డర్ చేయడానికి తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు నంబర్కు కాల్ చేయండి. ఈ రోజు ధరల తాజా నవీకరణలను తెలియజేయడం మా ధ్యేయం. మరిన్ని వివరాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. ధన్యవాదాలు. మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.